హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, మంచి మెసేజ్ ఉంది. అదే విధంగా మీ లైఫ్ స్టైల్ ని కూడా చేంజ్ చేసేటువంటి వీడియో. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఒక మంచి అవగాహనతో పాటు ఒక మంచి మెసేజ్ కూడా మీకైతే లభిస్తుంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనము SGT base చేసుకొని, AP SGT base చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ మనము చాలా బ్యాచెస్ రన్ అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. బట్ కొత్త బ్యాచ్ వచ్చేసరికి యాక్చువల్ గా అయితే నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. డే 1 షెడ్యూల్ ఇచ్చాము. ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. 3 are 4 subjects ను బేస్ చేసుకొని ప్రతిరోజు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. సో క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. యాక్చువల్ గా అయితే నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము. బట్ ఈ రోజు డే 2 షెడ్యూల్ ఇవ్వాల్సింది, కానీ ఈ రోజు ఫెస్టివల్ సందర్భంగా ఈ రోజు షెడ్యూల్ అయితే ఇవ్వలేదు. ఏదైనా ఫెస్టివల్ కి మనకు ఆ రోజు షెడ్యూల్ అయితే ఉండదు. సో షెడ్యూల్ ఉండదు కాబట్టి ఇంకా బ్యాచ్ డే 1 ప్రాసెస్ జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా విల్లింగ్ ఉన్న వాళ్ళు ఈ రోజు కూడా జాయిన్ కాగలరు. సో డే 1 షెడ్యూల్ మీకు ఈ రోజు జాయిన్ అయినా కానీ మీకు డే 1 షెడ్యూల్ కు సంబంధించినటువంటి షెడ్యూల్ ఏంటి, క్లాసెస్ ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి మీకు షేర్ చేస్తా. మీరు ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలము టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ, టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ కి 100% అయితే యూస్ఫుల్ గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్. నాకు కాల్ చేయాల్సిన నెంబర్. 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకున్నా కానీ PhonePe or Google Pay number, ఈ నెంబర్కు పే చేసి ఇదే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాడ్ చేసి నిన్నటి షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు. సో డే 1 ప్రాసెస్ కాబట్టి మీరు హ్యాపీగా ఈరోజు జాయిన్ అవ్వండి. మీకు డే 1 ప్రాసెస్ కూడా మీకు షెడ్యూల్ కూడా సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. కేవలం 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు ఏంటి ఈ వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి టెట్ యొక్క ఇంపార్టెంట్ డేస్ కూడా ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఆగస్టు 3న టెట్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్, ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఏవైనా మీరు మిస్టేక్స్ చేసుకుంటే ప్రీవియస్ అప్లికేషన్ డిలీట్ చేసేసి కొత్తగా మళ్ళీ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఏవి మిస్టేక్స్ లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోండి. మిస్టేక్స్ చేసి మళ్ళీ సఫర్ అయ్యేదానికన్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. సో అప్లికేషన్స్ ఎప్పటికీ తప్పులైతే చేసుకోవద్దు.
నెక్స్ట్ మరి ఇదే చివరి DSC అవుతుందా? ఇప్పుడు మనకు మెగా DSC అనే విషయం మనందరికీ తెలిసిందే, మెగా DSC పరంగా. సో ఈ పోస్టుల సంఖ్య మళ్ళీ రావడానికి ఆస్కారం ఉందా? అసలు ఇదే లాస్ట్ DSC చాలా మంది అంటున్నారు, ఇదే లాస్ట్ DSC, ఇదే లాస్ట్ DSC అని. ఇది ఎంతవరకు వాస్తవము? మరి ఈ DSC తర్వాత మళ్ళీ DSC రావడానికి ఛాన్సెస్ లేవా అంటే ఇక్కడ మనము రెండు రీజన్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఫస్ట్ రీజన్ ఏంటి అంటే రిటైర్మెంట్స్ లేవా? ఫస్ట్ రీజన్ అదే, ఓకేనా? రిటైర్మెంట్స్ అనేటివి లేవా? రిటైర్మెంట్స్ ఎందుకంటే అంతకుముందు ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకు సర్టెన్ ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది కదా, అప్పర్ ఏజ్ లిమిట్. ఆ ఏజ్ లిమిట్ క్రాస్ అయిన తర్వాత ఖచ్చితంగా రిటైర్మెంట్ అనేది ఉంటుంది. మరి రిటైర్మెంట్ లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే వేసుకోవచ్చు. రిటైర్మెంట్ ఉంటే, రిటైర్మెంట్ అదే రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఉంటే, రిటైర్డ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఖాళీలు అలాగే ఖాళీలు ఏర్పడతాయి కదా, వాటిని మళ్ళీ భర్తీ చేయాల్సిన అవకాశం ఉంటుంది కదా, అప్పుడు వేకెన్సీ లిస్ట్ కంపల్సరీగా వస్తాయి కదా అని మాత్రం మీరు ఒక ఆలోచించవచ్చు. అది ఫస్ట్ స్టెప్, అంటే అసలు నిజంగా ఉంటాయా అనేది. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటి అంటే గవర్నమెంట్ స్కూల్స్ ని బేస్ చేసుకొని మనము ఇది కూడా ఆలోచించాలి. ఈ రెండు లాజిక్స్ ఆలోచిస్తే అసలు ఫ్యూచర్ లో DSC ఉంటుందా ఉండదా అనేది మనకు ఒక స్పష్టత అయితే తెలుస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్లలో ప్రెసెంట్ అయితే భారీగా విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది అనేది మనకు అందరికీ తెలిసిందే. అలా తగ్గిపోవడానికి గల రీజన్ కూడా మనందరికీ తెలిసిందే. సో అమ్మఒడి, సో ప్రైవేట్ స్కూల్స్ కి గవర్నమెంట్ స్కూల్స్ కి ఇద్దరికి వేయడం వల్ల చాలా మంది పేరెంట్స్ ప్రైవేట్ స్కూల్స్ పైనే మొగ్గు చూపుతున్నారు. ఆ అమ్మఒడి పడిన తర్వాత, I mean previous లో, ఇప్పుడైతే తల్లికి వందనం అనేటువంటి పేరుతో మళ్ళీ ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు వాళ్ళ అమ్మ అకౌంట్లో పడుతుంది, మనకు అందరికీ తెలిసిందే. మళ్ళా ఇప్పుడు ఉండేటువంటి పథకం పేరు తల్లికి వందనం పేరు మీద. సో 15,000 ప్రైవేట్ స్కూల్లో ఫర్ ఎగ్జాంపుల్ 25,000 30,000 ఫీజు అనుకోండి, ఇంకొక ఎక్స్ట్రా 10,000 to 15,000 pay చేసుకున్నారు అనుకోండి, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఎక్కువ మంది తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్స్ పైన మొగ్గు చూపడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా రోజు రోజుకి ఏమవుతుంది, తగ్గుతుంది. ప్రతి అకాడమిక్ ఇయర్కి అయితే తగ్గుతూ ఉంటుంది. సో విద్యార్థుల సంఖ్య ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య కూడా ఏమవుతుంది, తగ్గుతుంది. రెండు అనులోమానుపాతం మనందరికీ తెలిసింది, డైరెక్ట్లీ ప్రపోర్షనల్. అంటే విద్యార్థుల సంఖ్య తగ్గిపోతూ ఉంటే ఆటోమేటిక్గా కావాల్సినటువంటి ఉపాధ్యాయుల సంఖ్య కూడా ఏమవుతుంది, తగ్గుతుంది. అలా ఉపాధ్యాయుల సంఖ్య తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్గా రిక్రూట్మెంట్ కూడా తగ్గుతుంది. ఒకవేళ రిక్రూట్మెంట్ జరిగినా కానీ పోస్టుల సంఖ్య తగ్గుతుంది, అవునా? విద్యార్థుల సంఖ్య తగ్గిపోతే ఉపాధ్యాయుల సంఖ్య అవసరమనే తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఖాళీల సంఖ్య కూడా ఆటోమేటిక్గా, అంటే వేకెన్సీ లిస్ట్ కూడా చాలా వరకు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది మనం మెయిన్గా ఆలోచించాల్సింది. మరి రిటైర్మెంట్స్ ఉంటాయి కదా అని మనం క్వశ్చన్ మార్క్ వేయచ్చు. రిటైర్మెంట్స్ ఉంటాయి. ఆ రిటైర్మెంట్స్ ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్ లో చాలా వరకు విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి వాటిని ఏం చేస్తున్నారంటే సర్దుబాటు చేసేస్తున్నారు. అంటే సర్దుబాటు చేసేస్తారు. ఇప్పుడు ఒక స్కూల్లో 5 మంది ఉపాధ్యాయులు ఉన్నారు, విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది, అక్కడ ముగ్గురే అవసరం అనుకోండి, మిగతా ఇద్దరిని ఏం చేస్తారు, సర్దుబాటు చేస్తారు. అలా సర్దుబాటు చేయడానికి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ DSC miss చేసుకోవద్దు అని మాత్రం చెప్తున్నా. ఈ DSC miss చేసుకోవద్దు. ఈ 16,000 ప్లస్ పోస్టులతో మళ్ళీ ఒక నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రతి ఏటా, ప్రతి ఇయర్ కూడా ఆల్రెడీ క్లియర్గా మనకు ముందే అనౌన్స్ చేశారు. సో కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఏటా ఉంటుంది. ప్రతి ఏటా అంటే మనకు ఎన్నైతే ఖాళీలు ఉంటాయో, I mean అప్పుడు 100 ఉండొచ్చు, 200 ఉండొచ్చు, మొత్తమే 1000 ఉండొచ్చు, 2000 ఉండొచ్చు. సో అప్పుడు ఆ 2000 3000కు మీరు కష్టపడేదానికన్నా ఆ 2000 3000 పోస్టులు వేకెన్సీలు ఉన్నాయనుకోండి, మీ జిల్లాలో ఏదో 10 20 ఉంటాయి, మీ జిల్లాలో మళ్ళీ మీ కేటగిరీలో ఉండొచ్చు ఉండకపోవచ్చు. అంత కన్ఫ్యూజ్లో అప్పటి వరకు ఆలోచించేదానికన్నా ఇప్పుడు ఒక మంచి అవకాశము, ఈ మెగా DSCలోనే మీరేంటో నిరూపించుకోండి అని మాత్రం చెప్తున్నా. మీకు క్లియర్ పాయింట్ అర్థమైంటుంది. అంటే నేను చెప్పేది ఏంటి అంటే, ఈ DSC miss అయితే ఇన్ని పోస్టుల సంఖ్యతో మళ్ళీ DSC రావడం అనేది ఇంపాసిబుల్, అసంభవము అని మాత్రము క్లియర్ కట్గా చెప్పగలము. సో ఏది ఏమైనా కానివ్వండి, ఈ నోటిఫికేషన్లోనే జాబ్ సాధించాలి. అందరూ అలాగే అనుకుంటారు. కొన్ని లక్షల మందిలో ఈ వేల సంఖ్య అనేది చాలా చాలా చిన్న సంఖ్యనే. కానీ వారికన్నా నువ్వు ఒక ఎత్తు ఎక్కువ ఉండాలి. I mean ఒక స్టెప్ ముందు ఉండాలి. ఒక స్టెప్ ముందు ఉండాలి అంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి అనేది నీవే ఊహించుకో, ఒక్కసారి నీకే అర్థమవుతుంది. మరి కోచింగ్ వెళ్ళారు, కోచింగ్ వెళ్ళలేదు అంటే కోచింగ్కి వెళ్ళారా వెళ్ళలేదా అనేది సెకండరీ. ఏదైనా కానివ్వండి, కోచింగ్కి వెళ్ళినా కానీ కోచింగ్కి వెళ్ళకపోయినా కానీ, ఇంట్లో ఉండి ఓన్గా ప్రిపేర్ అవుతున్నా కానీ, ఏదైనా నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కోచింగ్కి వెళ్తే హ్యాపీ, కోచింగ్కి వెళ్ళి హ్యాపీగా చదువుకోండి. లేదా ఇంటి దగ్గర ఉన్నా కానీ మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ లెవెల్స్ తగ్గించుకోకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా మీరు దాని మీదనే ఫోకస్ చేస్తే 100% జాబ్ సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కోచింగ్కి వెళ్తేనే జాబ్ వస్తుంది, కోచింగ్కి వెళ్ళలేకపోతే జాబ్ రాదు అనేది మాత్రం మీ మైండ్లో నుంచి తొలగించండి. సో ఏది ఏమైనా కానివ్వండి, కోచింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా విద్యార్థి ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది, అంతేకాని ఇంకా దేని మీద ఆధారపడి మాత్రము ఉండదు. ఇది మాత్రము హైలైట్ చేసుకోండి. మరి ఇంత తక్కువ సమయంలో మేము సక్సెస్ కాగలమని అడగచ్చు. ఫ్రెండ్స్, ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది. సో మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో ఎగ్జామ్స్. అక్టోబర్లో ఎగ్జామ్స్ అంటే మనకి జూలై ఓకే హాఫ్ మంత్ అయిపోయింది, ఆగస్టు సెప్టెంబర్ ఉంది. 30 to 30 60, ఈ యొక్క 15, 60 ప్లస్ 15 ఎంత, 75 డేస్ ఉంది. ఇంకా ఈ 75 డేస్లో నువ్వు ఎన్నో మిరాకిల్స్ చేయొచ్చు. I mean నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఎన్నో ఇంప్రూవ్ చేసుకోవచ్చు. 75 డేస్ అంటే చాలా బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా 75 డేస్ ఉంది. టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకో. టెట్ అయిపోయిన తర్వాత పక్కాగా DSC కూడా 100% 2 or 3 months అయితే గ్యాప్ ఉంటుంది. నువ్వు టెట్ ఇప్పుడు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఈ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ అన్ని నీకు DSCలో కూడా యూజ్ అవుతాయి. ఆ DSCలో ఇంకా ఏదైనా ఎక్స్ట్రా సిలబస్ ఉంటే దాని మీద గట్టి ప్రయత్నం చేస్తే నువ్వు DSCలో కూడా పక్కాగా అయితే జాబ్ సాధించగలవు. TET score major.
క్లియర్గా చెప్తున్నాము, టెట్ స్కోర్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈసారి మాత్రము టెట్ స్కోర్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే టెట్లో వచ్చేటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని 20% DSCలో యాడ్ అవుతుంది కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే సమయం ఉంది కాబట్టి అందరూ మీలాగానే ప్రిపేర్ అవ్వాలనుకుంటారు. సో అందరూ మీలాగానే ప్రిపేర్ అవ్వాలనుకుంటారు కాబట్టి టెట్లో నువ్వు ఎంత ఎక్కువ స్కోర్ తెచ్చుకుంటే ఇంకా నీకు DSCలో ఆటోమేటిక్గా యాడ్ అవుతూ ఉంటుంది కాబట్టి, I mean marks add అవుతూ ఉంటాయి కాబట్టి నువ్వు DSC రాయకుండానే వాళ్ళకన్నా ఒక బెటర్ పొజిషన్లో ఉంటావు కాబట్టి ఇంకా DSCలో ఇంకా మంచి స్కోర్ తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనలో ముందుంటే 100% విజయం అయితే సాధిస్తావు. సో ఏది ఏమైనా కానివ్వండి, ఇదే చివరి DSC, ఇదే నా చివరి DSC అనేటువంటి ఆలోచనతో ప్రిపేర్ అయితే పక్కాగా విజయం సాధిస్తావు. అందరూ ఇలాగే అనుకుంటారు కాబట్టి వారికన్నా నువ్వు ఒక స్టెప్ ముందుండాలి అంటే సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. ఎస్పెషల్లీ సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. అన్వాంటెడ్ కాల్స్, అన్వాంటెడ్ మెసేజెస్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. నెక్స్ట్, ఎంతవరకు అయితే కమ్యూనికేషన్ అవసరమో అంతవరకు మాత్రమే కమ్యూనికేషన్ ఉంటూ ఎక్కువగా స్టడీ మీద మాత్రమే ఫోకస్ చేయండి. స్టడీ మీద మెయిన్గా ఈ డిసెంబర్ వరకు, ఇంకా 2024 డిసెంబర్ వరకు నా ఎయిమ్ జాబ్, నా లైఫే స్టడీకి వదిలేస్తున్నాను, ఇంకా నాకు ఏవి అవసరం లేదు అనేటువంటి ఆలోచనలో ప్రిపేర్ అయితే మాత్రము జాబ్ మీదే. అలా కాకుండా సమయాన్ని వృధా చేస్తే మాత్రము మళ్ళీ నోటిఫికేషన్, మళ్ళీ నోటిఫికేషన్, ఇలా ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినా కానీ మీరు వెయిట్ చేయకైతే తప్పదు. సో ఈ పర్ఫెక్ట్ సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి అని మాత్రము ఈ వీడియోలో మెసేజ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ సమయాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి. ఎస్పెషల్లీ టెలిగ్రామ్ జోలికి అసలు వెళ్ళొద్దు, వాట్సాప్ జోలికి వెళ్ళొద్దు, అవసరమైతేనే యూజ్ చేయండి. సో అన్వాంటెడ్ మెసేజెస్కి, అన్వాంటెడ్ కాల్స్కి, సో యూట్యూబ్లో వచ్చేటువంటి కామెడీస్ కానివ్వండి, స్క్రోలింగ్స్ కానివ్వండి, ఫేస్బుక్లో వచ్చేటువంటి రీల్స్ కానివ్వండి, అవి చూసే సమయం అయితే ఇదైతే కాదు. ఇప్పుడు మీ లైఫ్ అంతా స్టడీ, స్టడీ, స్టడీ ఈ ఆలోచనతోనే వెళ్ళండి. పక్కాగా అయితే 100% అయితే సక్సెస్ అవుతావు. నువ్వు ఒకవేళ కోచింగ్కి వెళ్ళలేని స్థితిలో ఉండి ఓన్గా ప్రిపేర్ అవుతున్నావు, ఏదైనా జాబ్ చేసుకున్నావు అంటే మనం ఒక షెడ్యూల్ ప్రకారం ప్రాసెస్ కూడా ఇస్తున్నాం కాబట్టి మొత్తం టెక్స్ట్ బుక్ బేస్డ్ మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కావచ్చు. Wish you all the best. Thank you. ఈ అవకాశాన్ని మాత్రం వినియోగించుకోండి. ఈ సమయాన్ని మాత్రం అసలు వృధా అయితే చేసుకోవద్దు. Wish you all the best. Thank you.